నిరుద్యోగులు చేపట్టిన టీజీపీఎస్సీ కార్యాలయం ముట్టడి రణరంగంగా మారింది. వాగ్వాదాలు, తోపులాటలు, అరెస్టులు టీజీపీఎస్సీ కార్యాలయ ప్రాంతం ఉద్రిక్తంగా మారింది. గ్రూప్ వన్ మెయిన్స్ కు వన్ is two hundred నిష్పత్తిలో అభ్యర్థుల్ని ఎంపిక చేయాలనే ప్రధాన డిమాండ్తో టీజీపీఎస్సీ కార్యాలయం ముట్టడికి నిరుద్యోగ జేఏసీ పిలుపునిచ్చింది. దీంతో నిరుద్యోగులు భారీ సంఖ్యలో తరలివస్తున్నారు. అయితే పోలీసులు వచ్చిన వారిని వచ్చినట్టుగా అరెస్ట్ చేస్తున్నారు. జిల్లాల నుంచి హైదరాబాద్ వస్తున్న నిరుద్యోగులను పోలీసులు హైదరాబాద్ శివారు ప్రాంతాల్లోనే అరెస్ట్ చేస్తున్నారు. టీజీపీఎస్సీ కార్యాలయం ముట్టడికి గెరిల్లా తరహా వ్యూహాన్ని ఎంచుకున్నారు నిరుద్యోగులు. ఒక్కొక్కరిగా టీజీపీఎస్సీ కార్యాలయానికి వస్తున్నారు నిరుద్యోగులు. వచ్చిన వారిని వచ్చినట్టుగా పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు. నిరుద్యోగులకు మద్దతుగా టీజీపీఎస్సీ ఆఫీస్ ముట్టడికి యత్నించింది ఆమ్ ఆద్మీ పార్టీ. పోలీసులు ఆప్ నేతల్ని అడ్డుకున్నారు. దీంతో ఇరు వర్గాల మధ్య తోపులాట, వాగ్వాదం జరిగింది. అనంతరం ఆప్ నాయకులను పోలీసులు అరెస్ట్ చేశారు. టీజీపీఎస్సీ ఆఫీస్ వరకు చొచ్చుకొచ్చిన బీఆర్ఎస్వీ విద్యార్థి నేతల్ని కూడా పోలీసులు బలవంతంగా అరెస్ట్ చేశారు. నిరుద్యోగ జేఏసీ ఇవాళ చెలో టీజీపీఎస్సీ ముట్టడికి పిలుపునిచ్చింది. జీవో నలభై ఆరు ద్వారా నష్టపోయిన బాధితులకు న్యాయం చేయాలని కోరుతూ చెలో టీజీపీఎస్సీ నిర్వహిస్తోంది. గ్రూప్స్ లో పోస్టులు పెంచాలని, మెగా డిఎస్సీ వేయాలని డిమాండ్ చేస్తున్నారు నిరుద్యోగులు. నిరుద్యోగులను అరెస్ట్ చేయడంపై మాజీ మంత్రి హరీష్ రావు మండిపడ్డారు. విద్యార్థులు, నిరుద్యోగులు, విద్యార్థి సంఘాల నేతల్ని ఎక్కడికక్కడ అరెస్టులు చేసి నిర్బంధించడం హేయమైన చర్య అని ట్వీట్ చేశారు. పోలీసుల తీరును ఆయన తీవ్రంగా ఖండించారు. శాంతియుతంగా నిరసన తెలిపే హక్కు నిరుద్యోగులకు లేదా అని ప్రశ్నించారు. నిరుద్యోగుల గొంతును, హక్కులను ప్రజాప్రభుత్వం కాలరాస్తోందని విమర్శించారు. విద్యార్థులు, నిరుద్యోగులు, విద్యార్థి సంఘాల నాయకుల అరెస్ట్ని ఖండించారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. విద్యార్థుల, నిరుద్యోగుల సమస్యల్ని వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. అరెస్ట్ చేసిన నిరుద్యోగులను వెంటనే విడుదల చేయాలన్నారు. ఒకవైపు నిరుద్యోగుల టీజీపీఎస్సీ ముట్టడి కార్యక్రమం కొనసాగుతూ ఉండగానే మరోవైపు గ్రూప్ ఫోర్ అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతోంది. ఉద్రిక్తతల మధ్య సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం గ్రూప్ ఫోర్ అభ్యర్థులు టీజీపీఎస్సీ కార్యాలయానికి తరలివస్తున్నారు. నిరుద్యోగుల ఆందోళన నేపథ్యంలో గ్రూప్ ఫోర్ అభ్యర్థులు ఇబ్బందులు పడుతున్నారు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఒకే రోజు ఉండటంతో ఆందోళన చెందుతున్నారు.